హాయ్ అండి, బాగున్నారా అందరూ? Welcome back to our channel It's Prami's Home and Kitchen. నేను బాగున్నాను, మీరందరూ కూడా ఇంకా బాగున్నారని అనుకుంటూ ఇవాళ ఒక మంచి వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇది నా kitchen డీప్ క్లీనింగ్ వ్లాగ్ అండి. ఈరోజు నేను kitchen డీప్ క్లీనింగ్ ఎలా చేసుకుంటాను అనేది మీతో నేను షేర్ చేస్తాను. అయితే చాలా సింపుల్గా ఈజీగా అయితే నేను చేసుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా మీకు ఈ డీప్ క్లీనింగ్ వ్లాగ్ అనేది షేర్ చేసి. సో చాలామందికి ఇష్టమైన వ్లాగ్ అనమాట. సో నా kitchen counter top అంతా నేను ఈజీగా ఎలా మెయింటైన్ చేస్తాను అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. ఇక క్లీనింగ్ కోసం అయితే నేను మైక్రో ఫైబర్ స్పాంజెస్ ఉంటాయి కదండి, సో అవి తెచ్చుకుంటా అనమాట. అవి దాంట్లో మనకి ఫోర్ వైప్స్ వస్తాయి, ఫోర్ స్పాంజెస్ వస్తాయి. మంచిగా అయితే యూస్ఫుల్ అవుతుందన్నమాట. మనం ఒక్క ఈ స్పాంజ్తోనే మొత్తం అంతా కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ స్పాంజ్ని ఒక్కసారి అయితే నీట్గా నేను వెట్ చేశాను. ఇక వెట్ స్పాంజ్తో మనం డైలీ ఏమైతే యూస్ చేస్తామో అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఒక్కసారి వైప్ చేసేసుకుంటున్నాను. నేను ఆ కార్నర్లో టీ పౌడర్, ఇంకా కారం, ఉప్పు ఇలాంటివన్నీ పెడుతూ ఉంటాను కదా, ఆయిల్ డిస్పెన్సర్స్ అన్నీ అక్కడే ఉంటాయి ఆ కార్నర్లో. సో ఆ కార్నర్ అంతా కూడా నేను వాష్ చేయను అనమాట. ఎందుకంటే రీజన్ మీకు నేను చాలాసార్లు షేర్ చేశాను, బట్ ఇప్పుడు అంతా కూడా కొత్త వ్యూవర్స్ యాడ్ అవుతున్నారు కాబట్టి ఆ వ్యూవర్స్ అందరికీ కూడా నేను మళ్ళీ షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇంక ఈ కార్నర్ అంతా కూడా నీట్గా స్పాంజ్తోని వైప్ చేసేసుకుంటున్నాను అనమాట. అక్కడ కార్నర్లో నేను వుడెన్ మసాలా బాక్స్ ఒకటి పెడతాను. నీట్గా దాన్ని గ్లాస్ అయితే నీట్గా ఉంచుకుంటా అనమాట. చాలా నీట్గా విజిబుల్ అవుతుంది. దాంట్లో అన్నీ కూడా నేను హోల్ గరం మసాలా అనేది ఉంచుకుంటాను. సో మనం ఎప్పుడు రేర్గా యూజ్ చేస్తాం కాబట్టి గరం మసాలా అనేది డైలీ మన యూజ్ఫుల్ రాదు కాబట్టి సో ఆ వుడెన్ మసాలా బాక్స్లోని నేను ఇంకా అలాగా డ్రై హోల్ మసాలా అనేది ఉంచుకుంటా అనమాట. ఇక తర్వాత దాని పక్కన పొడికారం ఉంచుకుంటాను. సో అవన్నీ కూడా ఇంకా జాడీలు ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా నీట్గా నేను ఒక్కసారి అయితే వైప్ చేసేసుకుంటున్నాను అనమాట. అండ్ కింద ఈ స్టాండ్స్ అన్నీ కూడా ఒక్కసారి ఎట్ ఏ టైం అనేది వైప్ చేసేసుకుంటున్నాను. ఇక కిచెన్లో మనం వాడే మిక్సీ ఉంటుంది కదా, మిక్సీ కూడా నీట్గా ఎప్పుడు యూజ్ చేస్తే అప్పుడే నేను నీట్గా క్లీన్ చేసుకుంటాను. బట్ డీప్ క్లీనింగ్ అంటే కంపల్సరీ ఆల్ ఓవర్ అన్నీ మనం నీట్ చేసుకుంటాం కాబట్టి ఒక్కసారి మిక్సీని కూడా నీట్గా టచ్అప్ అయితే చేస్తున్నాను. ఇక తర్వాత స్విచ్ బోర్డ్స్ కూడా ఉంటాయి కదా, ఆ స్విచ్ బోర్డ్స్ కూడా ఒక్కసారి తడి లేకుండా చూసుకొని కొద్దిగా అవి కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా పైన నేను మనీ ప్లాంట్ పెట్టాను కదా, ఆ మనీ ప్లాంట్ దగ్గర కూడా మనకి కిందన డస్ట్ అనేది ఉంటుంది. సో అవన్నీ కూడా రిమూవ్ చేసి ఇంకా each and everything deep cleaning అనేసరికి అన్నీ కూడా నీట్గా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఆయిల్ డిస్పెన్సర్స్ ఏంటంటే మనం పట్టుకొని వేస్తూ ఉంటాం కదా, సో మార్కింగ్ అనేది గ్లాస్ జార్స్ మీద ఈజీగా మనకి విజిబుల్ అవుతుంది. సో ఆయిల్ ఎక్కువ ఉంది అనుకుంటే నేను ఒక్కసారి అలా డిస్పెన్సర్ని బయట నుంచి ఒక్కసారి అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను.
అండ్ ఎప్పుడు మనకి ఆయిల్ అయితే అయిపోతుందో వెంటనే నేను ఒక టూ త్రీ బాటిల్స్ అయితే యూస్ చేస్తాను అనమాట. సో ఆల్టర్నేట్గా చేంజ్ చేస్తూ ఉంటాను. సో ఇలా ఆల్టర్నేట్ చేంజ్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఎప్పుడు కూడా నీట్గానే ఉంటుందన్నమాట, పెద్దగా మార్కింగ్స్ అనేవి రావు. సో నా దగ్గర వన్ లీటర్ బాటిల్స్ ఉన్నాయన్నమాట. సో ఎప్పుడైపోతే అప్పుడు అలా ఆల్టర్నేట్గా యూస్ చేస్తూ ఉంటాను. అండ్ ఒక దాంట్లో అయితే సీసం ఆయిల్ వేస్తాను, ఒకటి నార్మల్ ఏ ఆయిల్ అంటే ఆయిల్ వేస్తాను అనమాట. సో ఇంకా ఆయిల్ని కూడా డిస్పెన్సెస్ కూడా కింద పెట్టాను అనమాట. దానికి నేను ఒక వుడెన్ బాక్స్ తీసుకున్నాను, ఆ వుడెన్ బాక్స్లోనే పెడతాను. సో మనకి ఏదైనా ఆయిల్ ఏదైనా పడినా సరే వుడెన్ బాక్స్ లోపలే ఉంటాయన్నమాట మార్క్స్. అండ్ వుడెన్ బాక్స్లో కూడా నేను ఏం చేస్తానంటే టిష్యూ పేపర్స్ అనేవి ప్లేస్ చేస్తాను నీట్గా. టిష్యూ ఈజీగా అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి అవి ఎప్పుడైతే బాగా ఆయిల్ అనిపించిందో అప్పుడు తీసి నేను రిమూవ్ చేసేసి మళ్ళీ కొత్తవి అనేవి వేసుకుంటాను అనమాట. సో ఆ కార్నర్లో అలా పెట్టి ఇంకా ఒక్క మనీ ప్లాంట్ అయితే పెట్టాను బాటిల్లోని. ఇది నేను లాంగ్ షూట్ చేశాను కాబట్టి మీకు నేను షేర్ చేస్తున్నాను, అదే దగ్గర నుంచి షూట్ చేస్తుంటే మీకు అంతా కూడా కనిపించి ఉండేది. సో లాస్ట్లో మీరే చూద్దరు కానీ ఫైనల్ లుక్ ఎలా ఉన్నది అనేది. అండ్ మొత్తం ఇంకా కార్నర్ అంతా నీట్గా క్లీన్ చేస్తున్నాను అనమాట. పైన కూడా ఒక చిన్న మనీ ప్లాంట్ పెడతాను బుద్ధాలోని, అది కూడా నీట్గా క్లీన్ చేస్తాను. ఇంకా టీ, షుగర్, కాఫీ మనకి జార్స్ కూడా పైన ఉన్నాయన్నమాట, అవి కూడా నీట్గా క్లీన్ చేసేసి ఇంకా ఓన్లీ ఈవేళ కౌంటర్ టాప్ ఒక్కటే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మొన్న పండగలో డీప్ క్లీనింగ్ చూసారు కదా, మొత్తం లోపల ఆల్ ఓవర్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను. సో మంత్లీ వన్స్ ఏంటంటే అంతా అలా డీప్ క్లీనింగ్ చేసుకోవచ్చు. ఈవేళ కౌంటర్ డీప్ క్లీనింగ్ అనమాట ఓన్లీ. ఎందుకంటే నాన్ వెజ్ వండినా లేదంటే పాలు పొంగినా పప్పు పొంగినా మనకి మొత్తం మార్క్స్ అనేవి అలా విజిబుల్ అవుతాయి కదా. సో ఇంకా అదే టైంలోని ఇంకా వాషింగ్ అనేది పెట్టుకుంటా అనమాట. లేదు నార్మల్గా ఉంది అనుకుంటే డైలీ కూడా వైప్ చేసేసి నీట్గా kitchen కౌంటర్ టాప్ మనం ఏదైనా లిక్విడ్ ఉంటుంది కదా, నేనైతే ఎక్కువ షాంపూ యూజ్ చేస్తాను అనమాట. మార్బుల్ అనేది షైనింగ్గా కనిపిస్తుంది. అండ్ గ్యాస్ స్టాప్ మనది గ్లాస్ టాపే కాబట్టి ఏది యూజ్ చేసినా ప్రాబ్లం లేదు. సో అందుకే నేను ఇంకా మొత్తం అన్నిటికీ కూడా షాంపూ ఒకటి పెట్టుకుంటాను, కొద్దిగా వాటర్ ఒకటి మిక్స్ చేసేసి ఒక స్ప్రే బాటిల్లో ఉంచుకుంటా. సో దాంతోనే స్ప్రే చేస్తా. అండ్ ఈరోజు అయితే షాంపూ కాకుండా, ఎందుకంటే కొద్దిగా మార్క్స్ అనేవి ఎక్కువ ఉన్నాయి కదా, సో లిక్విడ్ విమ్ లిక్విడ్ ఉంది కదా మన దగ్గర, ఆ లిక్విడ్ వేసి నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా ఏదో ఒకటి అనమాట యూజ్ చేస్తాను. సో ఇక మొత్తం దాంతోనే నీట్గా అయితే ఒక మంచి కొత్త స్క్రబ్బర్ ఒకటి తీసుకున్నాను. హార్డ్గా ఉండేది కాకుండా కొద్దిగా లైట్గా మనకి ఉంటుంది కదా, స్టీల్ స్క్రబ్బర్స్ కాకుండా మనకి గ్రీన్ కలర్ స్క్రబ్బర్ వస్తుంది కదా, దాంతో అయితే క్లీన్ చేస్తాను. లేదంటే గ్లాస్ టాప్ అంతా కూడా మనకి గీతలు అనేవి పడిపోతాయి కదా. సో నీట్గా ఒక్కసారి స్మూత్గా అయితే చేస్తున్నాను అనమాట. క్లీన్ చేసేసి వాటర్ వేసి నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను గ్లాస్ టాప్ అంతా. And at the same time tiles కూడా మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. కొద్ది కొద్దిగా వాటర్ పెట్టి మొత్తం వాష్ చేసేసుకున్నాను. ఈ వాషింగ్ అంతా అయిపోయాక ఒక డ్రై క్లాత్ ఒకటి పట్టుకొని, మంచి కాటన్ సాఫ్ట్ ఉన్న క్లాత్ ఏదైనా పర్వాలేదు, లేదంటే మన దగ్గర ఏదైనా మంచి వైప్ ఇలాంటి స్పాంజ్ ఉన్నా ఎక్స్ట్రా పర్వాలేదనమాట. సో ఒక్కసారి నీట్గా నేను ఎక్కడ వాటర్ లేకుండా మొత్తం అంతా కూడా కార్నర్స్ నుంచి అంతా తుడుచుకొని వచ్చేసాను అనమాట. ఎందుకంటే మనకి టైల్స్ వేసేటప్పుడు ఆ కిందన ఎడ్జెస్లో ఎక్కడో ఒక దగ్గర చిన్న హోల్లా అనిపిస్తుంది. సో అలా మనం వాటర్ వేసి వదిలేస్తే చీమలు అనేవి పడతాయి అనమాట. సో అందుకనే ఇలా డీప్ క్లీనింగ్ చేసుకున్నప్పుడు ఏంటంటే వెంట వెంటనే మొత్తం అంతా కూడా ఎక్కడ తడి లేకుండా తుడుచుకొని వెళ్ళిపోవాలన్నమాట. సో అలా అయితే నీట్గా క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత ఇంకా పైన నాకు ఈరోజు మనం డీప్ క్లీనింగ్ అంటే మొత్తం మన బర్నల్స్, ఈ స్టవ్ పైన అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకుంటాం కదా. సో ఇంకా మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. వాష్ చేసి పెట్టుకొని కొద్దిగా డ్రై అయిపోయాక మళ్ళీ వెంటనే అయితే ప్లేస్ చేసుకుంటాను అనమాట. ఇవేంటంటే మనం ఎండలో ఆరబెట్టుకుంటే ఇంకా మంచిది. సో ఎండలో ఆరలేనప్పుడు ఏం చేయాలంటే మంచిగా అయితే క్లాత్ పెట్టి ఒక్కసారి నీట్గా క్లీన్ చేసేసి అయితే వేసేసుకుంటా. అండ్ బర్నల్స్లో ఏంటంటే వాటర్ వెళ్ళకుండా మనం క్లీన్ చేసుకుంటే మనకి స్టవ్ కూడా పాడవ్వదు అనమాట. సో ఇలా అయితే డీప్ క్లీనింగ్ మొత్తం అయిపోయింది. ఆ తర్వాత మెయిన్ థింగ్ ఏంటంటే షింక్. షింక్ కూడా నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఇంకా ఏదైతే విమ్ లిక్విడ్ యూస్ చేస్తున్నానో అదే లిక్విడ్తోనే నీట్గా ఒక్కసారి స్క్రబ్బర్ పెట్టి నీట్గా కార్నర్స్ అన్నీ క్లీన్ చేసేసి, ఇక మనకి మధ్యలో ఉంటుంది కదా జాలి, ఆ జాలి కూడా నీట్గా తీసేసి ఒక్కసారి అయితే క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్ చేసుకొని మనం వారానికి ఒక్కసారి కొద్దిగా వేడి నీళ్ళు వామ్ వాటర్ లాగా వేసుకుంటే మనకి ఏమి కూడా లోపల అడ్డంగా ఉండిపోవు అనమాట. వాటర్ అంతా ఫ్లోగా వెళ్ళిపోతుంది. ఇంక ఇక్కడ మొత్తం బర్నల్స్ అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అట్ the final touch మళ్ళీ ఒక్కసారి ఏంటంటే నేను స్పాంజ్ అంతా కూడా నీట్గా ఒక్కసారి అయితే విమ్ లిక్విడ్ కానీ లేదంటే ఏ లిక్విడ్ ఉంటే ఆ లిక్విడ్ వేసి నీట్గా ఒక్కసారి అయితే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. ఇలా మనం వెంట వెంటనే క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే స్టిక్కీగా అనేది అవ్వదనమాట. మనం యూస్ చేసినప్పుడు ఆయిల్ మార్క్స్ అని మడ్ అని కొద్ది కొద్దిగా మనకి తెలియకుండానే డస్ట్ అనేది పార్టిక్యులర్స్ ఉంటాయి కదా, అవన్నీ దాన్ని అబ్జర్వ్ చేస్తాయి. కాబట్టి వెంట వెంటనే క్లీన్ చేసుకున్నాం అనుకోండి స్పాంజెస్ ఎప్పుడు కూడా మనకి స్టిక్కీగా అవ్వవు అనమాట. సో ఒక్కసారి మళ్ళీ నేను నీట్గా ఒక్కసారి దాన్ని వైప్ చేసేసి స్క్వీజ్ చేసి వాటర్ అంతా కూడా ఫైనల్ టచ్ ఒక్కసారి మొత్తం టైల్స్, గ్యాస్ స్టవ్ ఇవన్నీ కూడా మొత్తం ఒక్కసారి ఫైనల్ టచ్ అయితే ఇచ్చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ గ్లాసెస్ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడే రెండు రోజులకు ఒక్కసారి క్లీన్ చేసుకుంటేనే మనం మెయింటెనెన్స్ అనేది చేయగలం ఈజీగా. లేదు ఎప్పుడో మనం నెలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి చేద్దామంటే మనం మెయింటైన్ అనేది చేయలేమన్నమాట. సో అందుకే నేను ఏం చేస్తానంటే డీప్ క్లీనింగే కాకుండా వీక్లీ ట్వైస్ ఏంటంటే ఈ సరౌండింగ్స్లో ఉన్న గ్లాసెస్ అన్నీ కూడా ఒక్కసారి నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటాను. సో ఇలాంటి టైంలో నాకు ఈజీగా అవుతుందన్నమాట, అంత కష్టపడకుండా ఈజీగా చేసుకోవచ్చు వర్క్ అనేది. అండ్ నెక్స్ట్ ఏంటంటే చిమ్నీ, చిమ్నీ కూడా అంతే వీక్లీ వన్స్ కానీ లేదంటే మంత్లీ వన్స్ కానీ వెంట వెంటనే మనకి ఎప్పుడైతే కొద్దిగా ఆయిల్ అబ్జర్వ్ అయ్యింది కనిపిస్తుంది బయటకంటే వెంట వెంటనే తీసి అయితే క్లీన్ చేసేసుకుంటాను. మనకి ఎంత ఆటోమేటిక్ అయినా సరే మనకి కొద్దిగా అయినా సరే అబ్జర్వ్ అవుతుందన్నమాట ఆయిల్ అనేది. అండ్ తర్వాత ఈ ఫ్లో అంతా ఆటోమేటిక్ కదా, బ్యాక్ మనకి కనిపిస్తుంది కదా, ఒక లైన్లా ఉంటుందన్నమాట. సో అది అది తీసేస్తే, ఆ స్టీల్ జార్ అనేది తీసేస్తే దాంట్లో మనకి ఆయిల్ స్టోర్ అయ్యి ఉంటుంది. సో అది కూడా ఒక్కసారి తీసి వాష్ చేసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట వర్క్ అనేది. ఎందుకంటే ఆయిల్తో ఏవి వండినా కుక్ చేసినా సరే వెంటనే మనకి ఆ వేపర్ అనేది పైకి వెళ్తుంది. సో ఆయిల్ ఎక్కువ మనకి అబ్జార్బ్ అవుతుంది కాబట్టి మార్క్స్ కూడా తొందరగా పోవన్నమాట. సో అందుకనే ఈజీగా ఉండాలంటే ఎప్పటికప్పుడు ఇలాంటివి క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకి వర్క్ కూడా ఈజీగా ఉంటుంది, పని కూడా అనిపించదు అనమాట. సో నాకు అందుకే ఇంత ఈజీగా అనిపిస్తుంది వర్క్ అనేది, పెద్ద కష్టపడిన అనమాట. ఎప్పుడు వీలైతే అప్పుడు చేసేసుకుంటూ ఉంటా. సో ఇంకా మొత్తం అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసి ఒక్కసారి చూసారు కదా బర్నల్స్ అన్నీ కూడా నీట్గా తుడిచేసి అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ తర్వాత అయితే ఇంకా నైట్ వంట పని ఏమీ లేదనమాట. సో అందుకనే నేను ప్లేస్ చేసేసుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ వరకు కూడా అవన్నీ కూడా డ్రై అయిపోతాయి. అండ్ చూసారు కదా బర్నల్స్లో ఒకవేళ వాటర్ వెళ్ళిపోయింది అనుకుంటే నేను మొత్తం ఒక్కసారి తీసి దాన్ని నీట్గా క్లీన్ చేసి కొద్దిగా ఎయిర్ ఫుల్ చేస్తే మనకి నీట్గా అయితే అయిపోతుంది. సో ఇలా అయితే నా క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. అండ్ ఇక్కడ చూసారు కదా హ్యాండ్ టవల్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. మనం పెట్టుకోకపోతే మనం ఇంట్లో వేసుకున్న నైటీస్ కానీ డ్రెస్సెస్ కానీ చాలామందికి హ్యాండీగా వెళ్ళిపోతూ ఉంటుంది కదా. సో అలా వెళ్ళకుండా ఉండాలంటే ఇలాంటి టవల్స్ అనేవి ప్లేస్ చేసుకుంటే మనకి కూడా ఒక అలవాటుగా మారుతుంది అండ్ బాగుంటుంది కూడా చూడడానికి. సో నేనైతే ఎక్కువ గ్రీన్ ప్లాంట్స్ యాడ్ చేస్తాను కదా, ఇవాళ చూడండి నేనైతే ఒక మంచి గ్రీన్ ప్లాంట్ అనేది యాడ్ చేస్తాను. ఎప్పుడు కూడా న్యాచురల్ ఫ్లవర్స్ అండ్ ఇలాంటి లైవ్ ప్లాంట్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అంటే చూసారు కదా ఈ కార్నర్ అంతా ఇందాక మీకు నేను చెప్పాను కదా, అలా అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడైతే మొత్తం పోతోస్తో పెట్టాను అనమాట. పోతోస్ అండ్ పక్కన కూడా మొత్తం అన్నీ కూడా ఎక్కువ మనీ ప్లాంట్సే ఉంటాయి. అండ్ చూసారు కదా స్పాంజ్ ఎంత నీట్గా ఉందో, యూస్ చేసి పెట్టుకున్నా కూడా ఎక్కడ చిన్న కలర్ అని కానీ ఫేడ్ అవ్వడం కానీ లేదంటే ఎక్కడైనా చిన్న మార్కింగ్ అనేది కానీ లేదనమాట, నీట్గా ఉంది. అండ్ మొత్తం అంతా కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నీట్గా అయితే క్లీన్ చేసేసాను. బాగా అయితే అందంగా కనిపిస్తుంది, kitchen అంతా అందంగా కనిపిస్తుంది. అండ్ చూసారా చిన్న చిన్న థింగ్స్తో మనం నీట్గా ఎప్పుడు ఉంచుకోవచ్చు అనమాట. అండ్ షింక్ చూసారు కదా ఎంత నీట్గా ఉందో. సో షింక్ ఎప్పుడు కూడా నీట్గా ఉంచుకుంటేనే మనకి kitchen అనేది ఎప్పుడు న్యూ లుక్గా ఉంటుందన్నమాట. సో కొన్ని కొన్ని ఫాలో అవుతే మనం kitchen ఎప్పుడు కూడా అందంగా ఉంచుకోవచ్చు. వంట అయిపోయిన వెంటనే ఒక్కసారి అయితే నీట్గా వైప్ చేసేసుకుంటే మనకి ఎక్కువ పని అనేది ఉండదు. బట్ మనం ఎంత అనుకున్నా సరే ఒక్కొక్కసారి పొంగిపోవడమో లేదంటే ఏదో ఒకటి అవ్వడమో మామూలే. బట్ మనం చూసుకొని వెంట వెంటనే క్లీన్ చేసేసుకుంటే బాగుంటుందన్నమాట ఇప్పుడు. ఆ తర్వాత కిచెన్లో మెయిన్ మనం ఎక్కడైతే వంట చేస్తామో అక్కడ మనకి ఎక్కువ సేపు నించుంటాం కాబట్టి మన హీల్స్ కూడా పెయిన్ రాకుండా ఉంటాయి, రిలాక్స్గా మనం నించోవచ్చు, వంట చేయొచ్చు అండ్ నీట్గా కూడా ఉంటుందన్నమాట kitchen అనేది. సో ఇలా మ్యాట్స్ అనేవి ప్లేస్ చేసుకుంటూ ఉంటాను. సో ఇదేనండి ఇవాల్టి వ్లాగ్. నా kitchen ఎలా ఉంది, కౌంటర్ టాప్ ఎలా పెట్టుకున్నాను అండ్ ఎక్కడెక్కడైతే నేను గ్రీన్ ప్లాంట్స్ పెట్టానో అవి కూడా ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేసి చెప్పండి.
అండ్ చాలామందికి అయితే చాలా ఇష్టం అనమాట మా kitchen. Kitchen టూర్ చేయమని చెప్తున్నారు. ఆల్రెడీ నేను kitchen టూర్ చాలాసార్లు చేస్తున్నాను. సో కిందనైతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, నా kitchen టూర్ లింక్ ఇస్తాను, అది ఒకసారి చెక్ చేయండి ఎవరైతే చూడాలనుకుంటున్నారో. అండ్ ఇవాళ అయితే ఇలా నా kitchen లుక్ ఉందండి. మీ అందరికీ ఎలా అనిపించిందో చెప్పండి. సో ఈ వ్లాగ్ కనుక నచ్చితే కొత్త వాళ్ళు ఎవరైతే వాచ్ చేస్తున్నారో ప్లీజ్ చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చిన వన్ లైక్ నాకు చాలా మోటివేషన్ అండ్ సపోర్టివ్గా ఉంటుంది. అండ్ నాకు కూడా తెలుస్తుంది నేను చేసిన వ్లాగ్స్ మీకు నచ్చుతున్నాయా లేదా అని. అండ్ ఎప్పటిలాగానే పాత వాళ్ళు చూసిన వెంటనే మన వ్యూవర్స్ అందరూ కూడా చూసిన వెంటనే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మీరందరూ కూడా కామెంట్స్ చేసి నన్ను మంచిగా అయితే సపోర్ట్ చేయండి. అండ్ వ్యూవర్స్ అందరూ కూడా కామెంట్ చేయడం వల్ల మీకు ఎలాంటి వ్లాగ్స్ అయితే నచ్చుతున్నాయి అండ్ ఏ వ్లాగ్స్ నచ్చితే మీరు నాకు ఎక్కువ కామెంట్స్ చేస్తున్నారు అని నాకు కూడా తెలుస్తుంది. అండ్ ఎంతవరకు మన ఛానల్ రీచ్ అవుతుందని నాకు కూడా తెలుస్తుంది. సో నేను మన ఛానల్లో డైలీ వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఒక టెన్ డేస్ నుంచి నేనైతే కొద్దిగా హెల్త్ ప్రాబ్లం వల్ల నేను అప్డేట్ ఇవ్వలేకపోతున్నాను అనమాట. సో ఇక మీదట ట్రై చేస్తున్నాను వ్లాగ్స్ పెట్టడానికి. సో దయచేసి అందరూ అర్థం చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇవాల్టి వ్లాగ్ ఎలా అనిపించిందో అది కూడా కామెంట్ చేయండి. అండ్ డైలీ వ్లాగ్స్లో నేనైతే kitchen cleaning, home decor, travelling vlogs and ఇంకా పూజ వ్లాగ్స్ ఇలాంటివన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటాను, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ వ్లాగ్స్. సో మన ఛానల్ కనుక మీకు చూసిన వెంటనే నచ్చితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి కంటెంట్ బాగుంది అనుకుంటే. అండ్ మన ఛానల్లో అయితే మంచి మంచి పూజ వ్లాగ్స్ కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలి కంటెంట్ బాగుంది అనుకుంటే నేను అది కూడా డిస్క్రిప్షన్లో లింక్ అనేది పెడతాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. సో మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో అయితే మిమ్మల్ని అందరినీ మీట్ అవుతాను. అంతవరకు thanks for watching.